అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ beetrootfry. Beetroots అంటే చాలామందికి అస్సలు ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళ కోసము ఒక డిఫరెంట్ ప్రాసెస్లో బీట్రూట్ ఫ్రైని అయితే తీసుకొచ్చాను మీ ముందుకు. ఇక్కడ నేను ముందుగా ఒక హాఫ్ కేజీ బీట్రూట్స్ని తీసుకున్నాను. తీసుకొని వాటి పైన ఉన్న చెక్కుని పీలర్ సహాయంతో పీల్ ఆఫ్ చేసుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న బీట్రూట్స్ని ఈ విధంగా గ్రేటర్ సహాయంతో తురుముకోవాలి. తురిమి ఫ్రై చేయడం వలన బీట్రూట్ అనేది చాలా సాఫ్ట్గా తినేటప్పుడు హాయిగా తినేయవచ్చు అనమాట. చక్కగా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేయండి. చూసారు కదా, ఈ విధంగా బీట్రూట్స్ని అన్నీ కూడా తురుముకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కాస్త హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడిపోకూడదు. అవి చక్కగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందే నేను కట్ చేసి పెట్టుకున్న, సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగునైతే వేసుకున్నాను. ఇక్కడ నేను 3 చిన్న సైజు ఉల్లిపాయలు, అంటే పెద్ద పెద్ద ఉల్లిపాయ అయితే ఒక ఉల్లిపాయ తీసుకున్నా సరిపోతుంది, తీసుకొని సన్నంగా తరిగి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 5 వేసుకున్నాను. గుప్పెడు కరివేపాకు, కాస్త పసుపు వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందే తురిమి పెట్టుకున్న బీట్రూట్ ఉంది కదా, ఆ బీట్రూట్ తురుముని ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్ పెట్టకూడదు, మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు అంతా కూడా ఈ మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతే దీని టేస్ట్ అంతా పోతుంది, అస్సలు తినలేము ఇంకా. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోవడం వలన చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూర మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎప్పుడు కూడా ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్ అసలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవడం వల్ల మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఇదంతా బాగా కలుపుకున్నాక కాసేపు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే ఒక 10 నుంచి 15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన ఈ బీట్రూట్ ఫ్రైని మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము. Thank you so much for watching. Take care. Bye.